హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లో బల్బ్ హోల్డర్స్ ఉంటాయి కదా, మనం ఎల్ఈడి బల్బులు అవన్నీ పెట్టుకునే holder ఉంటుంది కదా, ఆ హోల్డర్ని మనం smart గా మార్చడానికి ఇంకొక హోల్డర్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదే ఆ holder. అంటే ఇది ఒక అటాచ్మెంట్ అన్నమాట. మన గోడ మీద ఉన్నటువంటి మనం బల్బు పెడుతూ ఉంటాం కదా holder, ఆ హోల్డర్లో ఇది మనం అటాచ్ చేసినట్లయితే ఇందులో పెట్టబడిన బల్బుని మనం smart గా మార్చుకోవచ్చు. రిమోట్ కంట్రోల్తో ఆన్ ఆఫ్ చేయొచ్చు, అలాగే మన మొబైల్ ద్వారా ఆన్ ఆఫ్ చేయొచ్చు. అంతేకాకుండా వాయిస్ కంట్రోల్ ద్వారా కూడా ఆ బల్బుని ఆపరేట్ చేయొచ్చు. ప్రజెంట్ చాలామంది హోమ్ ఆటోమేషన్ అన్నది చేసుకుంటూ ఉంటూ ఉంటారు కదా, ఆ ఫ్యాన్ కానీ లేకపోతే లైట్ కానీ ఇంకా ప్లగ్ సాకెట్ ఇంకేమైనా సరే వాయిస్ కంట్రోల్ లేదా రిమోట్ మొబైల్ ద్వారా ఆపరేట్ చేసే విధంగా కొత్త హౌసెస్లో ఇటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అవన్నీ చేసుకోవాలంటే పెద్దగా పెట్టుబడి పెట్టాలి, అలానే ఎలక్ట్రీషియన్ పని కూడా ఉంటుంది. ఒక బల్బుని మనం smart గా హోమ్ ఆటోమేషన్లో భాగంగా ఉపయోగించుకునే విధంగా ఎలక్ట్రీషియన్తో పని లేకుండా మనమే దీన్ని అటాచ్ చేసి smart గా ఉపయోగించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే దీనికి ప్రత్యేకించి రిమోట్ ఏమీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. మన ఇంట్లో ఉన్నటువంటి any remote, IR based remote ఏదైనా సరే, టీవీదో లేకపోతే సెటాప్ బాక్స్తో ఏదైనా సరే, ఏ రిమోట్ అయినా సరే దాని ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. అంటే ఆ రిమోట్ దీంతో పేర్ చేయాలి, పేర్ చేసేస్తే సరిపోతుంది. లేదా మన ఇంట్లో వైఫై సదుపాయం కనుక ఉంటే మొబైల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు, వాయిస్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది రిమోట్తో ఎలా పేర్ చేయాలి అంటే రిమోట్ కంట్రోల్తో పేర్ చేసి ఆన్ ఆఫ్ ఎలా చేయాలి, అలాగే వాయిస్ కంట్రోల్ నెక్స్ట్ మొబైల్ ద్వారా ఎలా యూజ్ చేయాలన్నది మీకు ఇప్పుడు పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇటువంటి యూనిక్ గాడ్జెట్స్ లేదా ఇంకేమైనా సరే తక్కువ ధరలో కొనాలనుకుంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే ఏవైనా సరే ఆఫర్లలో తక్కువ ధరలకు కొనుక్కోవాలంటే చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, దీన్ని అమెజాన్లో నేను కొనడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 475 రూపాయలు. ఇది మనకు పార్సల్ ఇలా బాక్స్లో వచ్చింది. బాక్స్ అయితే ఇదే, ప్రత్యేకించి బాక్స్ ఏమీ కూడా దీనికి ఇవ్వలేదు. ఓపెన్ చేసిన తర్వాత లోపల ఇలా ప్లాస్టిక్ వ్రాపర్తో చుట్టూ అయితే ఉంది. ఇది తీసి పక్కన పెడితే లోపల ఇంకొక పేపర్ అయితే ఉంది, ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. ఇది కనుక కొన్నట్లయితే ఇది పూర్తిగా ఒకసారి చదవండి. అలాగే దీని మీద ఉన్నటువంటి QR కోడ్తో మీరు యాప్ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ are iPhone. ఇక మనం ఈ డివైస్ కనుక చూసినట్లయితే మొత్తం అంతా ప్లాస్టిక్, పైన holder ఇది. బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి హోల్డర్లో ఇన్సర్ట్ చేసే బేస్ అయితే ఇక్కడ ఉంది. మధ్యన ఉన్నటువంటిది అంతా వన్ మోడలర్ గ్యాంగ్ బాక్స్ అనమాట. అంటే ఇది లోకల్ మేడ్. ఆ గ్యాంగ్ బాక్స్ని తీసుకుని వీళ్ళు ఇలా holder అటాచ్మెంట్తో తయారు చేయడం జరిగింది. లోపల ఒక సర్క్యూట్ అయితే పెట్టి, ఇక దీనిపైన కనుక మనం చూసినట్లయితే మూడు వైపులా స్టిక్కర్స్ అతికించారు. ఇక్కడ పైన చూసినట్లయితే అమోనిక్స్ అన్నది వీళ్ళు బ్రాండ్ స్టిక్కర్ అతికించారు.
ఇదే కంపెనీలో మనం ఇంతకుముందు 4 సాకెట్స్ కలిగినటువంటి ఒక ఎక్స్టెన్షన్ బోర్డ్ని మనం చూపించడం జరిగింది. అది ప్రెజెంట్ నేను ఇప్పుడు వాడుతున్నాను, బాగానే పనిచేస్తుంది. రిమోట్ దానికి ప్రత్యేకించి రిమోట్ ఇచ్చారు. అలాగే వాయిస్ కంట్రోల్ మొబైల్ ద్వారా దాని మీద ఉన్నటువంటి చిన్న బటన్స్తో ఆపరేట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఆ వీడియో చాలామంది కూడా చూడడం జరిగింది. ఇటువైపు కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక ఎల్ఈడి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది గ్రీన్ కలర్లో ఉంది, అంటే వైఫై ఇక్కడ ఇండికేషన్ అన్నది చూపిస్తుంది. అలాగే అవుట్పుట్ సప్లై ఆన్ ఆఫ్ అన్నది కూడా ఇండికేటర్ సహాయంతోనే మనకు తెలుస్తుంది. అలాగే కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి రీసెట్ బటన్ ఉంది. ఈ రీసెట్ బటన్ ఏంటంటే ఏదైనా రిమోట్తో పేర్ చేసుకోమని చెప్పారు కదా, ఆ రిమోట్ పేర్ చేసేటప్పుడు ఈ రీసెట్ బటన్ అన్నది కాసేపు హోల్డ్లో పెట్టినట్లయితే పైన ఉన్నటువంటి ఎల్ఈడి బ్లింక్ అవుతుంది. అప్పుడు మనం రిమోట్లో ఏదో ఒక బటన్ని మనం ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఈడి బ్లింక్ అవ్వడం అన్నది స్టాప్ అయిపోతుంది. అప్పుడు ఆ బటన్ దీనికి పేర్ అయిపోతుంది అనమాట. ఏ బటన్ అయితే పేర్ చేసామో ఆ బటనే మనం ఆన్ ఆఫ్గా ఉపయోగించుకోవచ్చు. ఒకసారి ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, మరొకసారి ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఎనీ రిమోట్ ఏదైనా సరే. ఇంకా ఆ రిమోట్ అవసరం లేదంటే మళ్ళీ రీసెట్ బటన్ ప్రెస్ చేసి ఇంకొక రిమోట్ని పేర్ చేసుకోవచ్చు. ఇక holder లోపల బిల్డ్ క్వాలిటీ కనుక చూసినట్లయితే రెగ్యులర్గా మనకు హోల్డర్స్ ఎలా ఉంటాయో అదే విధంగా ఉంది. బ్యాక్ సైడ్ కూడా holder బేస్ కూడా బాగానే ఉంది. దీనికోసమని నేను ఒక సాకెట్తో కూడినటువంటి స్విచ్ బోర్డ్ని తీసుకున్నాను. ఈ సాకెట్లో holder అడాప్టర్ని పెడుతున్నాను, దాంట్లో ఇది ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇక దీనిపై ఒక ఎల్ఈడి బెడ్ ల్యాంప్ అన్నది పెడదాం. ఫస్ట్ ఏంటంటే రిమోట్ కంట్రోల్ కాబట్టి రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఒక రిమోట్ని తీసుకున్నాను. ఈ రిమోట్తో ఇప్పుడు పేర్ చేద్దాం. రీసెట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి ఎల్ఈడి అన్నది బ్లింక్ అవుతుంది. ఓకే, ఇందులో ఒక బటన్ని నేను ప్రెస్ చేస్తున్నాను. చూడండి బ్లింకింగ్ అన్నది ఆగిపోయింది. ఓకే, ఇప్పుడు పేర్ అయిందనమాట. ఓకే, ఇప్పుడు ఆన్ చేద్దాం. చూడండి వెలిగింది. మళ్ళీ అదే బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి ఆగిపోయింది. ఇలా మనం రిమోట్ కంట్రోల్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదే రిమోట్ కాకుండా ఇటువంటి రిమోట్స్ కూడా, ఇవి మామూలు ఎల్ఈడి ల్యాంప్స్ కాటికి వస్తుంటాయి కదా చైనావి, ఇటువంటి రిమోట్స్ ఉన్నా సరే దీంతో పేర్ చేసుకొని వాడుకోవచ్చు. లేదా మన ఇంట్లో రిమోట్ ఏదైనా సరే వాడకుండా వదిలేసే రిమోట్లు ఏమైనా ఉంటే అవైనా సరే దీంతో పేర్ చేసుకొని ఒక్క బటన్ పనిచేస్తే చాలు, దాంతో పేర్ చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. ఇక మొబైల్లో కనుక మనం ఉపయోగించుకోవాలంటే వీళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి హెమోనిక్ smart హబ్ అని ఒక యాప్ అయితే ఉంటుంది. ప్లే స్టోర్లో చెక్ చేసి మనం యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. లేదంటే QR code ఇస్తున్నారు కదా, దాన్ని స్కాన్ చేసైనా సరే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత ఇక్కడ చూడండి పైన ఒక ప్లస్ మార్క్ అయితే ఉంటుంది రైట్ సైడ్. ఆ ప్లస్ మార్క్ క్లిక్ చేసి దీన్ని యాడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి డివైస్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఆ డివైస్ని మనం క్లిక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీన్ని మొబైల్తో యాడ్ చేసుకునే ముందు ఏంటంటే ఏ మొబైల్లో యాప్ ఇన్స్టాల్ చేస్తామో ఆ మొబైల్ అలాగే ఈ డివైస్ రెండు కూడా ఒకే వైఫైకి కనెక్ట్ చేసుకోవాలి. వైఫై ఉంటే వైఫై, లేదంటే వేరే మొబైల్ హాట్స్పాట్ ఆన్ చేసి కూడా అయినా మనం ఇది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ అయిపోయిన తర్వాత మనం మొబైల్ నెట్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మన ఇంట్లో ఉన్నటువంటి వైఫై కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు సింపుల్గానే చెప్పేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి మనం ఆల్రెడీ ఎక్స్టెన్షన్ బోర్డు చేసాం కదా, అందులో కనుక చూసినట్లయితే పూర్తి వివరాలన్నీ ఉంటాయి, ఎలా యాడ్ చేయాలి. అలాగే ఈ smart డివైసెస్ ఏవైనా సరే మొబైల్లో ఎలా యాడ్ చేసుకోవాలని చాలా వీడియోలను చేశాను, ఒకసారి ఛానల్లో చూడండి. యాడ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ దీనికి సంబంధించి ఆన్ ఆఫ్ బటన్ ఇక్కడ ఉంటుంది. ఈ బటన్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, అలాగే ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఇక అలెక్సా వాయిస్ కంట్రోల్ ద్వారా మనం ఆన్ ఆఫ్ చేయాలనుకుంటే మీరేంటంటే ఈ యాప్ ఏంటంటే అలెక్సా యాప్కు లింక్ చేయాలి. అది ఎలా లింక్ చేయాలన్నది కూడా గతంలో చేసినటువంటి వీడియోల్లో ఉన్నాయి, ఒకసారి మీరు చూసి తెలుసుకోవచ్చు. అలెక్సా యాప్కు ఈ యాప్ మనం యాడ్ చేసుకున్న తర్వాత మనం అక్కడి నుంచి వాయిస్ కంట్రోల్ ద్వారా ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఆ యాప్ ద్వారా కూడా మనం ఆన్ ఆఫ్ అన్నది చేసుకోవచ్చు. ఇదంతా నేను సెటప్ చేసేసాను. ఇప్పుడు వాయిస్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేద్దామా? అలెక్సా లైట్ ఆన్, చూడండి వెలిగింది. అలాగే ఆఫ్ చేద్దాం. అలెక్సా లైట్ ఆఫ్, చూడండి ఆగిపోయింది. ఈ విధంగా మనం అలెక్సా సదుపాయంతో ఇది ఉపయోగించుకోవచ్చు. గూగుల్ హోమ్ యాప్ ద్వారా కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అలెక్సా అంటే అలెక్సాకు సంబంధించినటువంటి డివైస్ ఉంటుంది. ఆ డివైస్ కనుక ఉన్నట్లయితే ఇంకా మనం దీన్ని స్మార్ట్గా ఉపయోగించుకోవచ్చు. లేదంటే మన మొబైల్లో అలెక్సా యాప్ ఓపెన్ చేసి దాని ద్వారా వాయిస్ కంట్రోల్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే రిమోట్ కంట్రోల్ ద్వారా ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.